హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా ఆఫ్టర్ ఏపీ ఎలక్షన్స్ తర్వాత నాగబాబు తన ట్విట్టర్ అకౌంట్లో పోస్ట్ చేసిన ఒక పోస్ట్ అనేది రాజకీయ వర్గాల్లోనే కాకుండా సినీ వర్గాల్లో కూడా ఒక పెను దుమారాన్ని లేపిందని చెప్పవచ్చు. ఈ పోస్ట్ ఉద్దేశం ఏంటంటే, మాతో ఉంటూ ప్రత్యర్థుల కోసం పనిచేసేవాడు మావోడైనా కూడా పరాయివాడే, మాతో నిలబడేవాడు పరాయివాడైనా మావోడే అన్న ఒక పోస్ట్ ఏదైతే ట్విట్టర్లో పోస్ట్ చేశాడో ఆ పోస్ట్ ఉద్దేశం అల్లు అర్జున్ని టార్గెట్ చేస్తూ చేసిన పోస్ట్ అని చాలామంది కూడా అభిప్రాయపడుతున్నారు. దీనికి కారణం కూడా లేకపోలేదు. ఏదైతే May 12 అంటే ప్రచారానికి చివరి రోజైన May 12 Ram Charan వచ్చేసి పవన్ కళ్యాణ్కు మద్దతుగా పిఠాపురానికి ప్రచారం చేయడానికి వెళ్ళడం జరిగింది. అదే రోజు అల్లు అర్జున్ తన ఫ్రెండ్ అయిన శిల్ప రవీంద్రనాథ్ రెడ్డికు సపోర్టుగా ప్రచారానికి నంద్యాలకు వెళ్ళడం జరిగింది. ఎప్పుడైతే అల్లు అర్జున్ శిల్ప రవికి మద్దతుగా నంద్యాలకు వెళ్ళాడో అక్కడ జనాలు విపరీతంగా రావడం జరిగింది. ఒక జన సముద్రాన్ని అయితే కల్పించింది. మనం టీవీలో చూసే తెలుస్తుంది ఆ విజువల్స్. ఇది ఈ సందర్భంగా మెగా అభిమానులు, పవన్ కళ్యాణ్ అభిమానులు, కూటమి సానుభూతి పరులు అల్లు అర్జున్ తీవ్ర స్థాయిలో ట్రోల్ చేయడం జరిగింది. అతని పైన నెగిటివ్ కామెంట్స్ కూడా పెట్టడం జరిగింది. అయితే విలేకరులు ఆయన ప్రశ్నించినప్పుడు అల్లు అర్జున్ ఎందుకు మీరు వైసీపీ క్యాండిడేట్కు సపోర్ట్గా రావడం జరిగింది అని ప్రశ్నించినప్పుడు, నేను ఏ పార్టీకి కూడా మద్దతుగా లేను, నేను న్యూట్రల్గా ఉన్నాను అన్ని పార్టీలు కూడా. అయితే నా వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా కూడా వాళ్ళ విజయానికి నేను సపోర్ట్ చేసే బాధ్యత నా పైన ఉంది అని కూడా ఆయన చెప్పడం జరిగింది. అంతకు ముందు 2 డేస్ బ్యాక్ పవన్ కళ్యాణ్కు సపోర్ట్గా కూడా ఆయన తన ట్విట్టర్ ఖాతాలో పవన్ కళ్యాణ్కు సపోర్ట్ చేసి కూడా ఒక మెసేజ్ అయితే చేయడం జరిగింది. ఆ మెసేజ్ చేసిన 2 రోజులకే నంద్యాలకు ఇలా రావడంతో ఆయన పైన నెటిజన్, ఆయన పైన పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా చాలా నెగిటివ్ కామెంట్స్ అయితే చేయడం జరిగింది. అయితే ఆయన చెప్పింది ఒకటే, నాకు మిత్రులైన వాళ్ళు, నాకు శ్రేయోభిలాషులు అయిన వాళ్ళు, వాళ్ళు ఏ పార్టీలో అయినా కూడా నాకు పార్టీలతో సంబంధం లేదు, వాళ్ళ విజయం కోసం అయితే నేను సహాయం చేయాల్సిన బాధ్యత నా పైన ఉంది. ఇక్కడ శిల్ప రవి కూడా నన్ను బలవంతం చేయలేదు, నేనే అతని కోసం నేను హెల్ప్ చేయాలని నేను రావడం జరిగింది. ఆయనకు మద్దతు ప్రకటించాల్సిన బాధ్యత నా పైన ఉంది, నేను స్వయంగా రావడం జరిగిందని చెప్పడం జరిగింది. అయితే దాన్ని ఇంకా ఎక్స్టెండ్ చేస్తూ కూడా శిల్ప రవి ఎప్పుడు కూడా జనాల్లో ఉండే మనిషి, అందరూ కూడా ఎలక్షన్స్కు 4-5 నెలల ముందు వచ్చి జనాల్లో తిరుగుతూ గెలుపు కోసం పోరాటం చేశారు. అయితే శిల్ప రవి మాత్రం ఎప్పుడు కూడా జనాల్లో ఉంటాడు. గత 5 సంవత్సరాల నుంచి కూడా అతను చాలా కష్టపడడం జరిగిందని కూడా చెప్పడం జరిగింది. అందువల్ల ఆయన కష్టాన్ని చూసి ఇటువంటి లీడర్ జనాల్లో ఉంటే ప్రజలకు మంచి జరుగుతుందని కూడా భావించి నేను శిల్పారవికి సపోర్ట్గా వచ్చానని చెప్పడం జరిగింది. అయితే ఈ రీసెంట్గా నాగబాబు పెట్టిన పోస్ట్ ఏదైతే ఉందో అది అల్లు అర్జున్ టార్గెట్ చేస్తూ పెట్టినట్లుగా చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే దీన్ని దాన్ని కంపేర్ చేసుకుంటూ పోతే ఒక సందర్భంలో అది అల్లు అర్జున్ని టార్గెట్ చేస్తూ చేసినట్లుగానే అనిపిస్తుంది. అయితే దాంట్లో క్లారిటీగా అల్లు అర్జున్ పేరునైతే ఆయన అయితే ప్రస్తావించలేదు. కాబట్టి మనం ఆయన ఎవరి గురించి చెప్పాడో మనం జస్ట్ ఇమాజినేషన్ చేసుకోవడం తప్పితే దానికి పూర్తిగా ఆధారాలు అయితే లేవు. బట్ అందరి అభిప్రాయం ఏమంటే అది డెఫినెట్గా ఇండైరెక్ట్గా అల్లు అర్జున్ టార్గెట్ చేస్తూ చేసిన పోస్టే అని అందరూ కూడా అభిప్రాయపడుతున్నారు. అదేవిధంగా అల్లు అర్జున్ కుటుంబంలో అంటే అల్లు ఫ్యామిలీలో మళ్ళీ మెగాస్టార్ ఫ్యామిలీలో కూడా విభేదాలు ఉన్నాయి, అవి ఇప్పుడు బయటపడ్డాయని కూడా కొంత ప్రచారం అయితే జరుగుతుంది. అవి ఎంతవరకు కరెక్ట్ మనకు తెలియదు, ఇంకా వాస్తవాలు ముందుకు తెలియాల్సి ఉంది.